హాయ్ అండి, థ్రెడ్ పైపింగ్ వేస్తున్నా చూడండి. ఇలా పెట్టుకొని ఇలా థ్రెడ్ అయితే ఫస్ట్ చుట్టుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత లైనింగ్ అయితే ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని దీన్ని కూడా ఇలా కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి కుట్టు. మనం చిన్న పాదం అయితే పెట్టుకున్నాం, సింగిల్ పాదం. సింగిల్ పాదం పెట్టుకున్నాం కాబట్టి మనకు థ్రెడ్ మాత్రమే వస్తుంది దీంట్లో. ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా పెట్టుకొని ఇలా కుట్టు వేసేసుకోవడమే. ఇలా కుట్టు వేసుకోవాలి. ఇట్లయితే నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. పైపింగ్ అయితే ఇట్లా వస్తుంది, చూసారా, ఇలా ఉంటుంది. ఇలా వేసుకోవాలి, నీట్గా ఉంటుంది. ఇట్లా థ్రెడ్తో వేసుకుంటే పైపింగ్ నీట్గా వస్తుంది. చూడండి, ఇగో సన్నగా లైనింగ్ మీద పెట్టుకొని తర్వాత పై భాగం వేసుకొని ఉల్టా తిప్పుకొని కుట్టు వేసుకోవాలి. ఇలా సన్నగా నైస్గా వస్తుంది. ఓకే అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.